పెండ్లిళ్ళంటేనే ఎంత సందడిగుంటదుల్లా. సుట్టాలొస్తరు, పక్కాలొస్తరు, పనులు చేస్తుంటారు, ఓలోలో వస్తుంటారు పోతుంటారు. ఇల్లంతా సందడే కాదు గాయి గాయి కూడా ఉంటది. అచ్చినోళ్ళ దాంట్లో మంచోళ్ళే కాదు దొంగలు కూడా ఉంటారు. అందుకే పెండ్లింట సామాన్లే కానీ పైసలే కానీ నగలే కానీ ఎంత భద్రంగా పెట్టుకోవాలి ఏం కథ. నమ్మి పోతిమంటే గిట్ల గుండు కొట్టినంత పని చేస్తారు.
ఈ కథ పాడుగాను సుట్టమై వచ్చి దయ్యమై పట్టినట్టే చేసింది కదా గిడొక ఆమె బ్యూటీషియను. పెండ్లి పిల్లని తయారు చేసేందుకు వచ్చి ఏకంగా పెండ్లి పిల్లకు పెట్టే నగల్ని లేపేసింది పుణ్యాత్మురాలు. అనంతపురం జిల్లా పామిడి కాడైంది కథ. ఫంక్షన్ హాల్లో పెళ్లి పెట్టుకున్నారు. పెళ్లి పిల్లకు మేకప్ చేస్తాందుకని బ్యూటీషియన్ ఒక ఆమెను పిలిచిర్రు. ఇక మరి వచ్చినామె పెళ్లి పిల్లని తయారు చేసుడే కాదు, ఆమెకు పెళ్లిలో పెట్టే ఆరాలు వడ్డానం చూడంగానే కళ్ళు మిటమిటం అన్నట్టున్నాయి. ఎట్లయినా వాటిని తప్పదీయాలని ప్లాన్ వేసింది. బ్యాగులో పెట్టిన వడ్డానం హారాలను తీసుకొని పోయి ఫంక్షన్ హాల్ ఉన్న లేడీస్ బాత్రూమ్ ఫ్లష్ ట్యాంక్లో నగలను దాసింది. మెల్లగా ఫంక్షన్ అయిపోయినాక పురుసత్గా తీసుకోవచ్చని స్కెచ్ చేసుకున్నది. ఇక పెళ్లి పిల్ల నగలు పెట్టుకుంటా అని చూస్తే నగలు కనిపించలే. ఇక పెళ్లి పిల్లని తయారు చేసే రూములో సీసీ కెమెరాలు ఉండవు కదా, అగో గీనే బ్యాగులు తెచ్చి పెడితే ఇప్పటిది ఇప్పుడు ఎట్లా మాయమే, ఆ రూమ్లోకి ఎవరెవరు వచ్చిర్రు అని గావరైపోయి అంతా గాలిచ్చిరట. కానీ ఏడ దొరకలే. ఇక యాస్టకు వచ్చి పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చిర్రు. పోలీసు వాళ్ళు పిల్లని తయారు చేసేటప్పుడు ఎవరెవరు ఉన్నారమ్మా అని ఎంక్వైరీ చేస్తే చుట్టాలు కొంతమంది ఈ బ్యూటీషియనే ఉన్నదని చెప్పిరట. ఇక బయటోళ్ళు ఎవరు రాలే కాబట్టి పిల్లతోటి ఉన్నోళ్ళే తప్పదీసి ఉంటారని పోలీసు వాళ్ళు వాళ్ళ స్టైల్లో అందరిని గట్టిగా అరుచుకునేసరికి ఈ బ్యూటీషియన్ దొంగ వారం బయటపడ్డది. ఏడ దాచినావో మర్యాదగా చెప్తావా లేదా అని చెప్పినాక గప్పుడు బాత్రూమ్ ఫ్లష్ ట్యాంక్లో దాచిన సార్ అని చెప్తే పోలీసు వాళ్ళు ఆడికెళ్ళి నగలు తీసుకొని పెళ్లి వాళ్ళకి అప్పచెప్పారు. ఇక ఫిర్యాదు ఇచ్చిన మూడు గంటల లోపట్నే కేసు ఛేదించి పోలీసు వాళ్ళు అయితే షబ్బాష్ అనిపించుకున్నారు. చూసిరా బయట దొంగ మొక్కపోలు ఎట్లా మోపారో. పెళ్లికి వచ్చిన చుట్టాలనే కాదు కొంతమంది పనులను కూడా నమ్మని రోజులు అయిపోయినాయి. మనిషి ఆశ ఎవరినైనా ఎంతకైనా దిగజారుస్తుంది కాబట్టి పెళ్లిన్నోళ్ళ ఇంట్లో బంగారమే గాని పైసలే గాని ఫోన్లే గాని భద్రంగా దాపెట్టుకోవాలి.